ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ఈ భూమండలంలో వృషభ రాశి వ్యక్తులు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఎండింగ్ వరకు వీడియోని చూసేయండి. మీ జీవితంలో జరిగేది ఇదే. మీరు వీడియో చూడకపోతే మాత్రం నష్టపోతారు. కాబట్టి తప్పకుండా వీడియో చూడండి. అంటే మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, మీ జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాలు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా ఉంటారు, సున్నితంగా ఉంటారు. అలాగే మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు ఎదురైనా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపార జీవితంలో, వృత్తి జీవితంలో మీరు ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో మీకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కానీ మీకు అతి కొద్ది కాలంలోనే నిరాశ కూడా ఎదురవుతూ ఉంటుంది. అంటే ఒక అవకాశం వస్తుంది, దానివల్ల మీరు సంతృప్తికరంగా ఉంటారు, వెంటనే నిరాశే మీకు ఎదురవుతూ ఉంటుంది. అటువంటి సంఘటనలు 2-3 సార్లు జరుగుతాయి. ఆ తర్వాత మీరు ఖచ్చితంగా లైఫ్లో సెటిల్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జీవితంలో, వైవాహిక జీవితంలో కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. మీ యొక్క దాంపత్య జీవితంలో కొన్ని చిక్కులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ చివరికి అన్నీ సర్దుకుంటాయి, పరిస్థితులు సర్దుమణుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రలకు వెళ్తారు. అలాగే వారికి ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తారు. వ్యాపార జీవితంలో ఉన్నవారికి కుటుంబ సభ్యుల నుండి మొదట్లో మీకు సపోర్ట్ లభించకపోయినా సరే ఖచ్చితంగా తర్వాత సపోర్ట్ అనేది వారి నుండి మీకు లభిస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపును తీసుకుని వస్తాయి. కానీ వాటిని సరిదిద్దుకుని మీరు ముందుకు సాగినట్లయితే మీ యొక్క సంసారం సంతోషంగా సాగిపోతుంది. మీరు ఈగోకి వెళ్లి ఒకరినొకరు విమర్శించుకుంటూ ఒకరితో ఒకరు వాదించుకుంటూ వెళ్తే మీ యొక్క జీవితంలో మీకు మీరే కోరి కష్టాలు కొని తెచ్చుకున్నవారవుతారు. మీ యొక్క సంతానం యొక్క అదృష్టం వల్ల మీరు మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు కూడా ఈ వృషభ రాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే మీ తల్లిదండ్రుల నుండి, మీ యొక్క తాత ముత్తాతల నుండి మీకు దక్కాల్సిన ఆస్తుల విషయంలో మొదట్లో మీకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా కానీ తర్వాత అన్నీ సర్దుకుంటాయి. ఖచ్చితంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీరు పెట్టిన పెట్టుబడుల్లో కొన్ని అవకతవకలు జరిగినప్పటికీ తర్వాత మాత్రం మీరు పరిస్థితులను అధిగమించి ముందుకు సాగుతారు. ఈ విధంగా కొన్ని ఆటుపోట్లు, ఇబ్బందులు మీకు కలిగినా కానీ జీవితం సజావుగా సంతోషంగా సాగిపోతుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీకు కెరియర్ పరంగా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటంలో మీరు కొన్ని పొరపాట్లు కూడా చేస్తారు. అయితే ఆ పొరపాట్లు చేయకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ రంగంలో అయితే అంటే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైతే కనుక అవకాశాలు మీకు దక్కుతాయి. కానీ దానికోసం చాలా శ్రమపడాలి. ఏది కూడా అతి సులువుగా మీరు సాధించలేకపోతారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని శుభ, కొన్ని అశుభ ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులు హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, గణపతిని ఆరాధించాలి, అలాగే గోమాతను ఆరాధించాలి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు మీకు కలుగుతాయి. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. దాని తాలూకు పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.